గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. ఈ వారాహి విషయంలో అతి వారాహి పూజలు, వారాహి పేరుతో జరుగుతున్న వ్యాపారం అయితే ఏమిటి, దోపిడీ అయితే ఏమిటి, ఈ విషయాల గురించి నేను అవేర్నెస్ కలిగిస్తూ గతంలో ఎన్నో వీడియోస్ చేశాను. అలాగే ఈ దొంగ పెట్టుడి పీఠాలు కాకినాడ దగ్గర కూడా ఒక పీఠం పెట్టేస్తారు, పీఠం అనేసి రాసి మరి ఇంట్లోనే ఇంటి దగ్గరే ఏర్పాటు చేశారు. ఆ స్టోరీ గురించి కూడా మీ అందరికీ తెలుసు. ఇన్స్టాగ్రామ్లో, సోషల్ మీడియాలో విపరీతంగా ప్రచారం చేశారు. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ జీవితంలో వెంట వెంటనే అద్భుతాలు జరిగిపోతున్నాయి, ఇక్కడ అన్నదానం చేస్తున్నాము, ఈ విధంగా ఈ క్యూఆర్ కోడ్ స్కానర్లు అవన్నీ పెట్టేసేసి బాగా ప్రచారాలు చేశారు. అలాగే కొన్ని టెలిఫిల్మ్స్ కూడా తీశారు. వీళ్ళే తయారై దేవతల్లాగా నగలు అన్నీ పెట్టేసుకొని పట్టు చీరలు కట్టేసుకొని కొన్ని టెలిఫిల్మ్స్ కూడా తీశారు. క్రిస్టియన్స్ చర్చికి వచ్చే వాడితో సాక్ష్యాలు చెప్పించినట్లుగా అక్కడికి వచ్చే వాళ్ళందరూ కొంత మైకు పెట్టేసేసి సాక్ష్యాలు చెప్పించేసేసి విపరీతంగా సోషల్ మీడియా మాధ్యమాల్లో ప్రచారం చేసుకున్నారు. అది జరిగిన తర్వాత కొంతకాలానికి ఈ వారాహి పీఠం పెట్టిన ఆవిడికి, ఆ తర్వాత ప్రచారం చేసిన ఇంకొక ఆవిడికి ఇద్దరికి మధ్య గొడవలు వచ్చేసి బాగా గొడవలు అయిపోయేసేసి ఆ గొడవలు సోషల్ మీడియాలో కూడా గొడవలు పెట్టుకొని ఫోన్ కాల్ రికార్డులు పెట్టుకొని ఒకరినొకరు బాగా తిట్టేసుకున్నారు. అయిపోయింది. ఈ కథ కూడా ముగిసిపోయిన తర్వాత ఇప్పుడు తీరా ఆ వారాహి పీఠం అనబడిన పెట్టుడు పీఠము లేదా గుడి ఏదైతే ఉందో దాన్ని దేవాదాయ శాఖ వారు స్వాధీనం చేసుకున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. గతంలో ఒకసారి ఇక్కడ నేను కొద్ది రోజులు హుండీ పెట్టింది, పెట్టేసి ఆ తర్వాత హుండీ తీసేసింది. హుండీ ఉంటే దేవాదాయ శాఖ వాళ్ళకి లెక్కలు చెప్పాల్సి ఉంటుంది, వాళ్ళు తీసేసుకుంటారని తెలివిగా హుండీ తీసేసి అమ్మవారు కల్లా కనపడి హుండీ పెట్టొద్దని చెప్పింది, అందుకని నేను హుండీ తీసేసానని చెప్పడం జరిగింది. మరి ఈ క్యూఆర్ కోడ్ స్కానర్లు ఇవన్నీ కూడా ఈ వారాహి అమ్మ కలలో కనపడి చెప్పిందా వీళ్ళకి. అలాగే పీఠం అనేసి ఇంటి దగ్గర గుడి కట్టేసేసి పీఠం అని పెట్టారు, స్వయంభూ అని పెట్టారు. అంటే అక్కడ వెలిసిందా, భూమిలో ఏమైనా వెలిసిందా ఆమె? రోజుకు ఒక పదివేలు ఏమో ఖర్చు పెట్టేసేసి పది పదిహేను వేలు ఖర్చు పెట్టేసేసి అన్నదానం చేసి అక్కడికి వచ్చిన వాళ్ళకి రోజుకి లక్షల్లో ఆ గుడికి ఆదాయం వస్తుందట. ఇదంతా కూడా శుభ్రంగా దేవాదాయ శాఖ వారికి తెలిసేసింది, వాళ్ళు స్వాధీనం చేసేసుకున్నారు. అలాగే మన సూర్య ఆకొండి గారు అక్కడికి వెళ్ళేసేసి ఒక జర్నలిస్ట్గా ప్రశ్నించడం జరిగింది. ప్రశ్నిస్తే తిరగబడి సమాధానం చెప్పడం, నువ్వు ఎవరి అసలు నీకు ఎందుకు చెప్పాలి సమాధానం అని ఆవిడ చాలా గయ్యాలి తరహాగా వ్యవహరించింది. కాసేపు మా ఇంట్లోనే నేను కట్టుకున్నాను అంటది, జనాలు వచ్చారు చూడడానికి అంటది, జనాలు వచ్చేస్తే నేను కాదనలేదు అంటుంది. ఎవరైనా కూడా వాళ్ళ ఇంట్లో కట్టుకున్న గుడికి పూజా మందిరానికి బోర్డులు పెట్టుకుంటారా, పీఠమని పేర్లు పెట్టుకుంటారా, సోషల్ మీడియా మాధ్యమాలలో ప్రచారాలు చేసుకుంటారా? ఇంట్లో కట్టుకున్న దానికి ఇంట్లో వాళ్ళే పూజలు చేసుకుంటారు. ఒక్కసారి మీరు ఈ వీడియో క్లిప్పింగ్స్ చూడండి.
గారు శక్తిపీఠం అని పెట్టారు. శక్తిపీఠం అని పెట్టచ్చా లేదా అంటే మనకి గుడి ఇలా ఉండాలి అంటే దానికి సంబంధించి ఆగమశాస్త్రం ఉంది. అలాగే పీఠము అంటే నాలుగు ఆమ్నాయ పీఠాలు ఉన్నాయి శంకరాచార్యుల వారు పెట్టినటువంటి. వాళ్ళు ఎప్పుడు ఇవ్వాలి, ఈ దేవతని మనం పూజించవచ్చు, ఇందులో ఉగ్ర దేవత కాదు, లేకపోతే దీనివల్ల మంచి జరుగుతుంది మా ఆడవారికి, కొన్ని కొన్ని చెయ్యొచ్చు అని కొన్ని రకాలైనటువంటి సిద్ధాంతాలు వారు చెప్పారు. వారిని ఎవరినైనా మీరు అడిగారా పెట్టచ్చా అని? ఏమీ అడగలేదు. మీ ఇంట్లో మీ ఇష్టం కాబట్టి మీరు గుడి కట్టుకుని పెట్టుకుంటే మీరే పూజ చేసుకోవాలి, ఊరందరినీ పిలవకూడదు. పిలిచి మీరు మార్కెటింగ్ చేశారు అనేటటువంటిది నేను అంటున్నాను. సో దానికి మీ సమాధానం ఏంటి అంటే ఆవిడ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది.
ఈ శక్తిపీఠాలు పెట్టడానికి ఆడవారికి అధికారం ఉందా?
పెట్టచ్చా? అలాగే ఎలా పడితే ఎవరు పడితే వాళ్ళు పెట్టచ్చా?
ఆ విషయం మాట్లాడాలండి. మాట్లాడదామండి, చెప్తామండి.
కానీ ఏమైనా ఆమన ఆమనాయి పీఠాలు ఎవరైనా మీరు వెళ్ళారా?
మేము ఆగండి, మేము అది కూడా చెప్తాం. మేము శక్తిపీఠం అనేది మేము గుడిగా మేము కట్టలేదు. భక్తుల్ని మేము భక్తులు వాడికి వాడుగా వచ్చి దర్శనం చేసుకుంటుంటే వాళ్ళు మేము కాదని అనలేదు. అంతే తప్ప మేము ఎక్కడ మీరు రండి
పైన పైన పీఠం అని పెట్టారు కదమ్మా, అమ్మవారి పీఠం అని పెట్టారు లేదా?
ఏంటండి? అవునండి, అది మేము పెట్టుకున్నాం మామూలుగా.
అదే ఎవరు పడితే వాళ్ళు అలా పెట్టడానికి లేదా? ఆ విషయం తెలుసా లేదా అని అడుగుతున్నాను నేను. పీఠం అని అంటే ఒక స్వామీజీ కానీ ఆమనాయి పీఠాలు నాలుగు ఉన్నాయి, కంచి మొత్తం అవన్నీ కూడా వాళ్ళు అప్రూవల్ ఇవ్వాలి మీకు. ఏ స్వామీజీ ఇచ్చారు అప్రూవల్? ఎక్కడి నుంచి వచ్చింది చెప్పండి.
మాకు ఉందండి, మాకు స్వామీజీ అప్రూవల్ కూడా మాకు ఉంది.
ఎవరు? ఏ స్వామీజీ? ఏ పీఠం?
మాకు మాకుంది హంపీపేట నుంచి అప్రూవల్ ఉందండి మాకు.
హంపి పీఠం చూపించండి ఒకసారి. శ్రీముఖం ఉందా?
మీకు మీకు ఎందుకు చూపించాలండి? ముందు మీరు చూపించండి.
శ్రీముఖం మీరు మీరు అభిషేకం చేయించా?
అన్ని పీఠాల నుండి అన్ని పీఠాల నుండి మాకు
మీరు అభిషేకం చేసే అర్హత ఉందా మీకు?
చూడండి ఒకసారి ఏం మాట్లాడుతుందో చూడండి. ఇప్పుడు ఏ ప్రశ్నకి ఆవిడ దగ్గర సమాధానం లేదు. హంపి పీఠం అంటుంది. హంపి పీఠం అంటే వాళ్ళు శ్రీముఖం రిలీజ్ చేస్తారు. శ్రీముఖం ఉందా అని అడిగాను, లేదట. ఆవిడ ఇష్టం, ఆవిడ ఇష్టం వచ్చినట్టు ఒక విగ్రహాన్ని పెట్టుకుని ఆవిడ ఇష్టం వచ్చినట్టు పూజ చేసి ఆవిడ ఇష్టం వచ్చినట్టు కట్టుకున్న దానికి ప్రచారం చేస్తే మీరు అందరూ వెళ్తున్నారు. నిజమైనటువంటి వారాహి టెంపుల్ కాశీలో ఉంది. అక్కడే దాదాపుగా రోజులో ఒక గంట ఇస్తారు. అది కూడా ఒక చిన్న కిటికీలో నుంచి చూపిస్తారు ఆవిడ్ని. సో మీరు మీ ఇష్టం వచ్చినట్టు అదే చేస్తారు. ఈవిడే వెళ్ళి అభిషేకాలు చేసేస్తుంటది. అంటే వాళ్ళ ఋతుక్రమం అది ఉంటుంది కాబట్టి ఆ టైంలో వెళ్ళకూడదు. మరి ఇలాంటివన్నీ ఇంత దుర్మార్గం జరుగుతున్నప్పుడు ఏ భక్తుడు ఎందుకు అడగలేకపోతున్నారు? అడిగినటువంటి నా మీద దాడికి మీరు ప్రయత్నిస్తారా? సో ఇవన్నీ నేను అడుగుతుంటే పక్క నుంచి టోపీ వాళ్ళు వస్తాడు చూడండి, ఆడొచ్చి ఇవన్నీ మనం మాట్లాడుతుంటే మన దగ్గర నుంచి ఆ మైనస్లు అన్నీ తీసేసుకుంటారు అని ఆవిడ గైడ్ చేస్తాడు.
చేయకూడదు అలా, ఎవరు పడితే చేయకూడదమ్మా. మీరు చేస్తున్న అవైదికము, ఇది అవైదికము, ఇది అవైదికము.
అలా కాదండి, మేము పెట్టుకున్నాం, మేము పెట్టుకున్నాం, మేము పెట్టుకున్నాం, మేమేమి మా ఇంట్లో కట్టుకున్నాం.
ఇది అదే మీ ఇష్టం, మీ మీరు పెట్టుకున్నారు అంతే. ఇది
మేము.
ఇది రాంగ్ ట్రాక్. ఆలోచించుకోండి భక్తులారు. నేను మీ గురించి చెప్తున్నాను, నా గురించి ఏం కాదు. నాకు మీరు గుడి కడితే ఏంటి, మీరు డబ్బులు సంపాదించుకుంటే ఏంటి, మీరు హుండీలు వందలు వేల లక్షల రూపాయలు వేస్తే ఏంటి, నాకేమీ రాదు, నాకు అవసరం లేదు. అసలు ఈ గొడవ నాది కాదు. అక్కడికి నేను వెళ్ళింది కేవలం ఒక చిన్న వాయిస్ అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి వెళ్ళినందుకు మన ప్రశ్న అడిగితే దాడికి ప్రయత్నించారు, నా మీద దాడికి ప్రయత్నించారు కొండలు పెట్టి.
అదండి విషయం, విన్నారు కదా. దయచేసి మన సూర్య ఆకొండి గారు వారు సనాతన ధర్మం కోసము వారి వల్లైనంత వరకు శక్తి వంచన లేకుండా కృషి చేస్తుంటారు. వారిని శాక్తే ద్వేషిగా, వారాహి ద్వేషిగా ముద్ర వేయకండి. నేను మాట్లాడినా, సూర్య ఆకొండి గారు మాట్లాడినా, పెద్దలు చిర్రావూరు గారు మాట్లాడినా ఈ వ్యాపారాన్ని ప్రశ్నిస్తున్నామే తప్ప ఏదో ఈ దేవతల పైన లేదంటే ఈ మాతృకల పైన ద్వేషాలు ఏమీ ఉండవు. ఇది గుర్తుపెట్టుకోవాలి. రకరకాల ట్రెండులు తీసుకురావడం యూట్యూబ్లోకి, ఏ ట్రెండ్ కొత్తగా వచ్చిందో గబగబా ఆ ట్రెండ్ తగ్గ గుళ్ళు కట్టేయటం, డ్వాక్రా వ్యాపారం చేసుకున్నట్టుగా ఏదో మహిళలు స్వయం ఉపాధి కింద డ్వాక్రా చేసుకున్నట్లుగా వీళ్ళు వ్యాపారాలు మొదలుపెట్టేయడం. వాళ్ళకి అక్కడ జరుగుతుంది అనగానే ఇంకొకళ్ళు కరీంనగర్లోనే ఎక్కడో స్టార్ట్ చేస్తారు, ఇంకొకళ్ళు తిరుపతిలో స్టార్ట్ చేస్తారు, ఇంకొకళ్ళు ఇంకెక్కడో స్టార్ట్ చేస్తారు. ఏమిటి వ్యాపారాలు ఏమిటి? ఏదో లేటెస్ట్ ట్రెండ్ నడుస్తుందో ఆ గుళ్ళు కట్టేయడం, మీరే కట్టేసుకుంటారు. మీరే కాస్త కాస్త ఒక సెంటు స్థలం ఉంటే గబగబా గుళ్ళు లేపేసేసి పెట్టే స్వయంభూ పీఠం అని పెద్ద పెద్ద బోర్డులు పెద్ద పెద్ద తాటికి అంత అక్షరాలతో పెట్టేసేసి ఈ ఇన్స్టాగ్రామ్లో వాటిల్లో ఈ యాపిల్ ఫోన్లతోటి వీడియోలు తీసేయడము, పెట్టేయడము, సాక్ష్యాలు చెప్పించేయడము, ఆకర్షణ చేయడము, స్కానర్లు పెట్టేయడము, డబ్బులు వేయించుకోవడం. ఏమిటి ఆటలు? ఏమిటి హిందువులతోటి హిందుత్వంతో ఆటలు ఏంటి అసలు? ఏమిటి ఇది అనేసి ఒక జర్నలిస్ట్ సూర్య ఆకొండి గారు ప్రశ్నిస్తే ఆయన మీద దాడి. ఒక్క విషయానికి అక్కడ సమాధానం రాదు. మా ఇష్టం మా ఇంట్లో పెట్టుకున్నాం అంటుంది. మరి పీట మీద అంటే నా ఇష్టం నేను రాసుకున్నాను పీట, నువ్వెవడో ఆడడానికి అంటుంది. నీ ఇంట్లో కట్టుకున్న గుడికి జనాలు ఎందుకు రావడం అని చెప్పంటే వాళ్ళు వస్తున్నారు అంటే ఊరికి ఎందుకు వస్తారు? సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రామ్లో ఇష్టం వచ్చినట్టు సాక్ష్యాలు చెప్పించి ఇక్కడికి రాగానే ఐదు నిమిషాల్లోనే పని అయిపోయింది, మూడు నిమిషాల్లోనే కోరిక తిరిగింది, కళ్ళలో కనపడింది అమ్మవారు, ఎక్కడ అమ్మవారు మా ఇంటికి వచ్చి మా ఇంట్లో తిరిగింది. ఈ రేంజ్లో క్రిస్టియన్ పా పాస్టర్లు ఏమనిపిస్తారు ఒక్కసారి ఆ లెవెల్లో సాక్ష్యాలు చెప్పి చేసేసి జనాల దగ్గర నుండి బాగా డబ్బులు అందుకొని వీళ్ళు కోట్ల రూపాయలు సంపాదించారు. పాపం ఒకరోజు పండుతుంది. మీరు వ్యాపారాలు చేస్తుంటే సనాతన ధర్మం పేరుతోటి చూస్తూ ఊరుకోరు, అడుగుతారు ఖచ్చితంగా. ఈ వారాహి గుడి ఒరిజినల్ టెంపుల్ కాశీలో ఉంది. అక్కడే వేకుజాము లోపలే దర్శనానికి ఓపెన్ చేసేసి క్లోజ్ చేస్తారు. మన్నీ మధ్య వరకు కూడా కాశీ విశ్వనాథుడి దర్శనంకి వెళ్ళిన వాళ్ళకి వారాహి గుడి ఒకటి ఉందని కానీ అక్కడ వెళ్ళాలని కూడా తెలియదు. ఈ మధ్య తెలుగు రాష్ట్రాల్లో బాగా ప్రచారం అయిపోయిన తర్వాత ఇప్పుడు కాశీ విశ్వనాథుడి గుడిలో జనాలు ఉండట్లే, ఆయన చూస్తే వాళ్ళు ఎవరు లేరు. ఈ వారాహి గుడి బయట పది కిలోమీటర్లు మొత్తం తెలుగు వాళ్ళు, తెలుగు వాళ్ళు కాస్త తమిళ వాళ్ళు అనమాట. మరలా అక్కడ లోకల్ వాళ్ళు కూడా దర్శించరు. వాళ్ళు ఎంతమంది వస్తున్నారులే, ఎలాగో డబ్బులు వస్తాయి కదా అని ఎవరికైనా ఆశ ఉంటుంది కదండి, జనాలు వస్తుంటే డబ్బులు వస్తాయి అనేసి ఆశ లేకుండా ఎలా ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తారంటే ఒక గంట రెండు గంటలు తెరిచి చూపిస్తున్నారు, వీళ్ళందరికీ చూపించేసేసి ఏదో డబ్బులు వస్తాయి టికెట్లు పెట్టేశారు అక్కడ. మిగతా అన్ని చాలా వరకు గుళ్ళు ఈ ప్రచారాలు ఎవరో ఒకరు ప్రచారం చేయడం, అద్భుతాలని చెప్పడం, మీ ఇష్టానికి మీరు కట్టేసి స్వయం ఉపాధి పథకం కింద పెట్టేసి హుండీలు పెట్టేసి బేటాలు పెట్టేసి ఏడే అద్భుతాలు, ఇక్కడ స్థల పురాణాలు, మీ ఇళ్ళ దగ్గర గుళ్ళు కట్టి మీకు తోచిన గుళ్ళు కట్టేసుకొని వాటికి దొంగ స్థల పురాణాలు, శాస్త్రాలు ఎక్కడ లేని స్థల పురాణాలు కూడా కావించి రాసేసుకొని ఇక్కడ అన్నదానం జరిగితే ఇంకొందరు ఉంటారు, ఇక్కడ బంగారం ఇస్తే మీ కోరికలు దొరికితే ఏంటిది? సనాతన ధర్మం పేరుతోటి వ్యాపారాలు చేస్తే వ్యాపారాలను ప్రశ్నిస్తున్నాము. దీన్ని శాక్తేయ ద్వేషము, శక్తి ద్వేషము అనుకునే వాళ్ళు నిరభ్యంతరంగా అనుకోవచ్చు. ఎవరు ఏ శాక్తేయ సాంప్రదాయాన్ని భ్రష్టు పట్టించి బజారుకు పాడు చేస్తున్నారండి? ప్రశ్నించే వల్ల కాదు. ఇలాగ దొంగ గుళ్ళు కట్టి, దొంగ పీఠాలు పెట్టి, స్కానర్లు పెట్టి ఇక్కడ అద్భుతాలు జరుగుతాయనేసి వారాహి పేరుతోటి బిజినెస్ చేసేవాళ్ళు శాక్తేయాన్ని పాడు చేస్తున్నారు. కానీ ఇలాంటి వద్దు, వీటి విషయంలో ప్రజలు అప్రమత్తంగా ఉండండి అని చెప్పే మాలాంటి వాళ్ళకి శాక్తేయం మీద ద్వేషం ఏమిటి? ఈ సూర్య ఆకండి గారు జర్నలిస్ట్ అక్కడ వెళ్ళేసేసి అడిగితే ఆయన మీద దాడి, నువ్వెవడు ఆడడానికి అనేసేసి తిరగబడుతుంది ఆడ మనిషి. భక్త బిజినెస్ అన్న విషయం తేటతెల్లమైందా లేదా? ఇలాంటి వాళ్ళకి వారాహి కల్లో కనపడి పనిలేక వాళ్ళ ఇళ్లలో గజలు కట్టుకొని తిరిగి నాట్యాలు చేసి వీళ్ళకి నాకు గుళ్ళు కట్టు, నాకు హుండీ తీసేయి, స్కానర్లు పెట్టు, అలా చెయ్యి, ఎలా చెయ్యి, కంద దీపం పెట్టు, ఉల్లిపాయ దీపం పెట్టు, ఇవన్నీ కల్లో కనపడి సూచనలు ఇస్తుందా? ఆమెకేం పని లేదా? మీకు రెయిన్బోలో కలలో కనపడటమేనా పని?
ఎవరన్నా జర్నలిస్టులు లాంటి వాళ్ళు వచ్చేసేసి ఏంటని అడిగితే తిరగబడండి వాళ్ళ మీద, నువ్వెవడో రా ఆడడానికి అని అడుగుతున్నారు. కాబట్టి ఇప్పటికే చెప్తున్నా, మీరు ఏమైనా అనుకోండి, హిందుత్వం పేరులో ముసుగులో చాలామంది స్వార్థపరులు, ఇంటి దొంగలు వ్యాపారాలు చేస్తున్నారు. వాటిని గోవింద సేవ మాధ్యమంగా నేను ఎప్పటి నుంచో ప్రశ్నిస్తున్నాను, సామాన్యమైన ప్రజలకు అవగాహన కలిగిస్తున్నాను. ఎక్కడ అద్భుతాలు, ఎక్కడ ఏవో వింతలు జరిగాయని కానీ పరుగులు పెట్టడం ముందు మీరు అర్జెంటుగా మానేయండి. అద్భుతం అనేది నీలోనే ఉంది, అది గుర్తుపెట్టుకోవాలి ఒక హిందువుగా. అద్భుతము నీవే ఒక అద్భుతం, మానవ జన్మ ఎత్తావు, అంతకంటే ఏం అద్భుతం కావాలి? దాన్ని సరైన మార్గంలో సక్రమంగా సద్వినియోగం చేసుకో. నీ ఇంటి దేవతను నీ కులాచారాన్ని బట్టి నువ్వు చక్కగా ఆరాధించుకో. డబ్బులు ఊరికి వృధా చేసుకోకుండా కాస్త పొదుపు చేసుకొని ఏ సంవత్సరానికో ఎప్పుడో జీవితంలో కొన్నిసార్లు చక్కగా తీర్థయాత్రలకి క్షేత్ర దర్శనాలకి వెళ్ళి చూసి సేవించి తరించు. ఎప్పుడైనా ఏదైనా పండుగలో పుణ్యతిథిలో వచ్చి నీకు పోవాలనిపిస్తే మీకు దగ్గరలో ఉన్న ఏదైనా దేవాలయాలకు వెళ్ళేసేసి దర్శనం చేసుకొని అక్కడ హుండీలో డబ్బులు వేయకుండా పూజారుల పళ్ళాల్లో వేయండి. ఆ పదో పరకం వాడైనా బతుకుతారు, దేవాదాయ శాఖకి వెళ్లకుండా, గవర్నమెంట్కి వెళ్లకుండా. అంతవరకు చాలు. గోవులకి ఒక పరక గడ్డేయండి మీకు మనసు ఉంటే. శిథిలమైన దేవాలయాలు ఏమైనా కనపడుతుంటే అయ్యో పాపం నా కళ్ళ ముందు దేవుడికి తీర్థం నైవేద్యం లేదే, దేవాలయం శిథిలం అయిపోతుంది అని ఏదైనా కాస్త మరమ్మతులు చేయించుకోండి. ఒక హిందువుగా ఇది చాలు. చెట్టు చేమ ప్రకృతి పర్యావరణం పాడవకుండా కాపాడుకుందాం. ఒక హిందువుగా ఒక మానవ జన్మ ఎత్తినందుకు నువ్వు బ్రతకాల్సిన అద్భుతమైన బ్రతుకు ఇది. ఇది అద్భుతం అంట. ఈ విధంగా జీవించడాన్ని అద్భుతం అంటారు. ఈ వదిలేసే అద్భుతాల వెంపర్లాటలో ఈ రకంగా దొంగపీఠాలకి, పెట్టుడి పీఠాలకి, పెట్టుడి గుళ్ళకి, నిన్న మొన్న కట్టిన గుళ్ళకి స్థల పురాణాలు రాసి ప్రచారాలు చేసేసుకోవడం, ఐఎఫ్ఎస్సి కోడ్లు, క్యూఆర్ స్కాన్లు, డబ్బులు ఇండి డబ్బులు ఇండి డబ్బులు ఇండి డబ్బులు ఇండి, ఇదే వ్యాపారం అయిపోయింది. ఎప్పుడు దిగుతుంది ఈ వ్యవహారం? ఎంత నేస్తారు హిందువుల డబ్బులు? గోమాతల్ని హిందువులే కాపాడాలి, దేవాలయాలు హిందువులే కాపాడుకోవాలి, పురాతన దేవాలయాలు హిందువులే రిపేర్ చేయించుకోవాలి. ఇవి కాకుండా పరిహారాలని, పిల్లలు పుట్టిన దగ్గరున్న జాతక దోషాలని, జ్యోతిష్యమని, వాస్తని, సమస్యలని, రంగురాళ్ళని, ఇవన్నిటికి కూడా హిందువులే డబ్బులు కట్టాలి. రెమెడీలకు ఫోన్ చేయండి అంటారు ఇంకొకరు, వాడికి హిందువుల డబ్బులు కట్టాలి. నిన్న కట్టిన గుళ్ళలోనే ఏవో అద్భుతాలు జరుగుతున్నాయి, అందరూ ఎక్కడికా రండి అనేసి క్యూఆర్ స్కానర్ కోడ్లో అవి పెట్టుకుంటారు ఇంకొందరు. ఎన్ ఎన్నిటికి ఇస్తారు? ఇంకొందరేమో సనాతన ధర్మ పరిరక్షణ పేరుతోటి ఫోన్పేలు గూగుల్ పేలు పెట్టుకుంటారు. వాళ్ళకి సర్దాలు. ఎంతమందికి సర్దారండి హిందువులు? ఇప్పుడు ఏదైనా జెన్యున్గా చేస్తూ అవసరం అనుకుంటే సర్దుతారు, తప్పేం లేదు అందులో సర్దాలు కూడా. ఎంతమందికని హిందువుల పైన భారం పడుతుంది, వీళ్ళకి వచ్చే ఆదాయం ఎంత? పైగా యూట్యూబ్ ఛానల్స్ అని చూసేవాళ్ళు ధనవంతులు చూడరండి, వాళ్ళు చాలా బిజీగా ఉంటారు. ఎక్కువ మిడిల్ క్లాస్ వాళ్ళు, కాస్త మామూలు వాళ్ళే చూస్తారు. బాగా ధనవంతులు అసలు యూట్యూబ్లో ఎందుకు చూస్తారు? వాళ్ళు ఎంత బిజీగా ఉంటారు వాళ్ళు, అర్థం చేసుకోండి. కాబట్టి నేను చెప్తున్నా, మీరు ఇది హిందూ ద్రోహం అనుకోండి, హిందూ వ్యతిరేకత అనుకోండి, ఏమైనా అనుకోండి, నేను ఉన్న మొన్న మాట ఉన్నట్టుగా ముక్కుసూడుగా మాట్లాడే వ్యక్తిని మొదటి నుండి కూడా. కాబట్టి సనాతన ధర్మం పేరుతోటి వ్యాపారాలు, వంచనలు, అద్భుతాలు, మ్యాజిక్లు, మిరాకిల్స్, ఈ పెట్టుడు గుళ్ళు, దొంగపీఠాలు, అలాగే నిన్న బట్టి కట్టిన గుళ్ళకి స్థల పురాణాలు రాసేసి మరి ప్రచారాలు చేయటము, శాస్త్రాల్లో ఎక్కడా లేకపోయినా కూడా ఇలాంటివన్నీ నమ్మడము మానేసి హిందువులు హిందువులుగా ప్రశాంతంగా మీకున్నంతలోనే బ్రతకండి, ధర్మం పాటించండి. కాబట్టి ఈ వీడియో కూడా ఒక అవేర్నెస్ కోసం ఇహనైనా ఈ వ్యాపారాలను తెలుసుకొని కళ్ళు తెరిచి జాగ్రత్తగా ఉండండి. ఈ పరుగులు వెంపర్లాటలు మానేస్తే మీరు ప్రశాంతంగా ఉంటారు, మీ జీవితం బాగుంటుంది. ఇది చెప్పడం కోసమే ఈ వీడియో. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.